నీవు కొదమ సింహము, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. మరి ఇంకేమన్నాడు? ఆడు సింహం వలె నువ్వు ముడుచుకొని పండుకు ఉంటావు, నిన్ను లేపువాడెవరు, రాజదండం తొలగదని. ఏమన్నాడు? యూదా గోత్రంలోకి వెళ్ళన్నాడు. యాకోబు మరణించేటప్పుడు ఇచ్చిన దీవెనలు ఇవన్నీ కూడా ప్రియులారా. చూడండి, ఇదే విషయాన్ని మరి ఆదికాండ గ్రంథంలో మనం చూస్తాం. ఆదికాండ గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయంలో మనం చదువుకున్నాం ప్రియులారా. మూడో వచనంకి వెళ్ళి చూడండి. ఆదికాండం నలభై తొమ్మిది మూడో వచనంకి వెళ్ళి దయచేసి చూడండి.
రూబేను, నీవు నా పెద్ద కుమారు.
ఆ ఎనిమిదో ఎనిమిదో వచనం, క్షమించాలా?
యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు.
ఆ ఆ
నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును.
ఆ
నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు.
ఆ
యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాన్ని తిని వచ్చితివి.
సింహము. ఆ
సింహం వలెను గర్జించు ఆడు సింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనును, అతని లేపువాడెవడు?
ఆ ఆ చాలండి, చాలు. మరి ఇక్కడ చూస్తే దేని గురించి? యూదా గోత్రం విషయమే ఇక్కడ చెప్పినాడు. మరి ఇక్కడ యూదా గోత్రంలో ఏమన్నాడు? ఆడు సింహం వలె కాళ్ళు ముడుచుకొని పండుకుంటాడు. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, ఆయన మరణాన్ని గురించి కూడా ప్రకటించినాడు. యాకోబు మరి దీవెన ఇచ్చినప్పుడు ఇక్కడ రాబోయే క్రీస్తు గురించి కూడా ఇక్కడ ప్రకటించేసినాడు. ఇక్కడ చూస్తే అందుకొరకే అన్నాడు, కొదుమ సింహం వలె పండుకుంటాడు, సింహం వలె పండుకుంటాడు, ఆయన లేపువాడు ఎవరు? ఎవరు లేపుతారు ఆయన? కేవలం ఆయననే లేవాలి, ఎవ్వరు లేపలేరు కదా. అంటే దీని అర్థం ఏంది ప్రియులారా? మరి సత్యాన్ని ఎవరు లేపుతారు చెప్పండి? ఎవరి వల్ల కాదు. చూసినారా, యూదా గోత్రంలోకి వెళ్ళి ఇన్ని ప్రవచనాలు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూస్తే మరి పదకొండవ వచనంలో చూడండి దయచేసి. పదకొండవ వచనం, ద్రాక్ష వలె
ద్ర ద్రాక్షవల్లి
ద్రాక్షావల్లి తన గాడిదను.
తన గాడిదను. యేసుప్రభు దేని మీద ప్రయాణం చేస్తాడు? గాడిద మీదనే ప్రయాణం చేస్తాడు. తర్వాత మనం చూస్తాం ఇవన్నీ ప్రవచనాలన్నీ కూడా ఇక్కడ నూతన నిబంధనలు నెరవేరినాయి ప్రియులారా, నూతన నిబంధనలు. మరి ఈ ప్రవచనాలు అందుకొరకు ఇక్కడ చూడండి, మనము పాత నిబంధనలో ఏవైతే మాటలు ఉన్నాయో నూతన నిబంధనకు ఎంతో వర్తిస్తాయి, చాలా ఉపయోగపడతాయి అనేది మనం నమ్మాల ప్రియులారా. ఏది కూడా చూడండి, ఒకటి మాటలు అనేది ఇక్కడ దేవుని యొక్క మాటలు నెరవేర్పు లేకుండా ఏది కూడా జరగలేదు ప్రియులారా. మరి మానవులు అంటే చూడండి, మాటలు చెప్తారు కానీ చేష్టలు చేయరు. కానీ దేవుని మాటలు ఎట్లుంటాయి? ముందు ఎప్పుడైతే చెప్పబడ్డాయో తొమ్మిది వందల సంవత్సరాల క్రితం కావచ్చు, వెయ్యి సంవత్సరాల క్రితం కావచ్చు, అవి ఎప్పుడైనా ఏమైతాయి? నెరవేరుతాయి ప్రియులారా. నెరవేరకుండా అస్సలు ఉండదనేది మనవి చేస్తున్నారు ప్రియులారా.
మరి ఇది దేవుని యొక్క యూదా గోత్రంలోకి వెళ్ళి మనం నేర్చుకుంటున్నాం. మరి చూడండి, ఇక్కడ చూస్తే మా యేసు ప్రభు ఇక్కడ చూడండి, అబ్రహాం సంతానంకి వెళ్ళి, మరి యాకోబు సంతానంకి వెళ్ళి, తర్వాత ఎవరు యూదా గోత్రంలోకి వెళ్ళి.